పార్లమెంట్ సెగ్మెంట్లో సికింద్రాబాద్ ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అని మనము మరి పబ్లిక్ పల్స్ తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా మనకు నీరజ గారు ఫోన్ చేసి, మరి మీరు ఇక్కడ రండి సార్, మేము కూడా కొన్ని విషయాలు చెప్పాలి, ఒక నాయకుడు గురించి చెప్పాలి అని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. మనం ఇక్కడనే ఉన్నాం కాబట్టి వచ్చినాం. మేడం నీరజ గారు ఉన్నారు. మేడంని అడిగి తెలుసుకుందాం అసలు మేడం ఏం చేస్తుంటారు, అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు. నమస్తే మేడం.
నమస్కారం సార్, నా పేరు నీరజ సార్.
మేడం చెప్పండి మీరు.
నేను ABV foundation skill centre, Atal Bihari Vajpayee foundation skill centre coordinator నేను.
ABV మేడం
రండి సార్, లోపలికి వెళ్దాము. మాట్లాడు.
రైట్. మహిళా ఉపాధి నైపుణ్యం శిక్షణ కేంద్రం ఫ్రీ అని ఉమెన్ స్కిల్ డెవలప్మెంట్ అని ఉంది ఇక్కడ. అవన్నీ ఉన్నాయి. ఏంది మేడం?
మగ్గం నేర్పిస్తాము, టైలరింగ్ నేర్పిస్తాము, బ్యూటిషియన్ నేర్పిస్తాము, కంప్యూటర్స్ నేర్పిస్తాము, ఇవన్నీ కూడా నేర్పిస్తాం సార్ మేము.
ఇప్పుడు ఇది అటల్ బిహారీ వాజ్పేయి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు పెట్టిరా ఎట్లా?
ఇది కిషన్ రెడ్డి గారు అటల్ వాజ్పేయి గారు అంటే తనకు చాలా అభిమానం, అందుకని ఆయన పేరు మీద గత సంవత్సరాలుగా రన్ చేస్తున్నారు. దగ్గర దగ్గర మన పార్లమెంట్లో ఒక 16 18 వరకు ఉన్నాయి మన స్కిల్ సెంటర్స్, అన్ని ఫ్రీగా నేర్పిస్తున్నారు. రండి సార్, మా లోపల ఎలా ఉన్నాయి.
మీరు లోపల ఇప్పుడు ఇంట్లో నేర్పించేది రండి. ఓ ఇది అన్నట్టు మీ హాల్ ఇదంతా.
ఇది మొత్తం మాకు ఇది కమ్యూనిటీ హాల్లో. పాపం ఈ కమ్యూనిటీ హాల్ గురించి కిషన్ రెడ్డి గారు చాలా మాకు హెల్ప్ చేశారు మహిళల కోసమని, ప్రత్యేకంగా మహిళల కోసమనే చేశారు. ఇది దగ్గర దగ్గర ఇప్పుడు 12 ఏళ్ళ నుంచి రన్ అవుతుంది. పైన కూడా ఒక ఫ్లోర్ కూడా కట్టించారు మహిళల కోసమని. వాజ్పేయి గారు అంటే కిషన్ రెడ్డి గారికి చాలా అభిమానము, ఆయన పేరు మీదే గత సంవత్సరాలుగా రన్ చేస్తున్నారు. ఇది మహిళలకి టైలరింగ్ కానీ, బ్యూటిషియన్ కానీ, మగ్గం కానీ ఇవన్నీ కూడా ఫ్రీగానే నేర్పిస్తాం సార్. వాళ్ళ దగ్గర ఏమి నేర్చుకోము.
ఇక్కడ భారత్ మాత ఫోటో పెట్టారు కదా.
భారత్ మాత కూడా ఒక ఆడపిల్లగా మాకు ఇది ఇచ్చారు ఆయన. సార్దే ఇది సార్ మా స్కిల్ సెంటర్కి ఇచ్చారు. ఇది చూడండి.
జనరల్గా ఎవరన్నా వాళ్ళ సొంత పేరు మీద పెట్టుకుంటారు, ఏ పని చేసినా వాళ్ళ ఫౌండేషన్ అయినా ఏదో పెట్టుకుంటారు.
అవునవును.
మరి ఈయన కిషన్ రెడ్డి అని పెట్టుకోకుండా ఏబివి.
వాజ్పేయి గారు అంటే చాలా అభిమానం సార్కి, ఆయన పేరు మీద చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. మొన్న స్పోర్ట్స్ కూడా చేశారు ఏబీ ఫౌండేషన్ మీద, ఆయన పేరు మీద స్పోర్ట్స్ కూడా, మహిళల స్పోర్ట్స్ కూడా, ఉమెన్స్ డే అప్పుడు స్పోర్ట్స్ కూడా ఆడించారు. వాళ్ళను యాక్టివిటీస్ బయటికి తెస్తున్నారు సార్. ఎప్పుడు కూడా మహిళలకి ఏదైనా చేద్దాము, వాళ్ళని ఇంట్లోనే ఉండకుండా వాళ్ళ యాక్టివిటీస్ ఏం చేద్దాం అనేసి ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. అంబర్పేటలో ఇంతమంది మహిళలు నేర్పించినందుకు ఆయనకు మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఎంతమంది ఉంటారు దాదాపు?
దగ్గర దగ్గర మేము ఒక 20,000 మందికి కూడా చెప్పాం సార్. వేల మందికి పార్లమెంట్ మొత్తంలో ఉంది మాది.
20,000 మందికి
ఇది Secunderabad Parliament మొత్తంలో ఉంది.
Secunderabad parliament segment.
దాంట్లో అంబర్పేటలోనే 5 ఉన్నాయి.
ఆహా.
ప్రేమ్ నగర్లో ఉంది, మున్సిపల్ గ్రౌండ్లో ఉంది, బాగంబర్పేటలో ఉంది, బర్కత్పురాలో ఉంది, నరసింహ బస్తీలో కూడా ఉంది. అదే కాకుండా సీతాఫల్ మండి, వారాసిగూడ, మెట్టుగూడ, బంజారా హిల్స్, పాన్ బజారు, మోండా మార్కెటు, అమీర్పేట, ఇవన్నీ ప్లేసెస్లో ఉన్నాయి సార్ మావి.
మీ అన్నిటికీ మీరు కోఆర్డినేటరా మొత్తం టోటల్?
నేను కోఆర్డినేటర్. మొత్తం పార్లమెంట్ మొత్తంలో నన్నే చూసుకుంటారు. చాలా నమ్మకం నాకు. 15 ఏళ్ళ నుంచి పాపం నాకు ఒక పెద్ద అన్నలాగా చూసుకుంటారు ఆయన.
చాలా పెద్ద బాధ్యత చెప్పారు మీకు.
పెద్ద బాధ్యతని చెప్పి.
ఇప్పుడు ఇలా గవర్నమెంట్ ఫండ్స్ ఏమైనా ఉంటాయి మేడం?
లేదు సార్, అంత ఫౌండేషన్ సార్దే.
ఎట్లా?
ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా ప్రతి ఒక్కటి సార్దే. దేవుడికి మేము దీపం నూనె ముట్టియాలన్నా కూడా దేవుడే, అది సారే ఇస్తారు మాకు.
అబ్బా,
అగ్గిపెట్ట కాడికేని అన్ని ప్రతి ఒక్కటి, టీచర్స్కు శాలరీస్ కూడా సారే ఇస్తారు ప్రతి ఒక్కటి.
ఎంతమంది టీచర్లు ఉంటారు?
దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 40 మంది టీచర్స్ ఉన్నారు నా దగ్గర.
40 మంది టీచర్లకు
శాలరీ మొత్తం సారే ఇస్తారు మొత్తం.
గవర్నమెంట్ ఏం లేదు.
ఏమి లేదు, ఏ ఫండింగ్ ఎక్కడి నుంచి కాదు, సార్ నుంచే, ఫౌండేషన్ నుంచి సార్దే అంత మొత్తం.
మరి ఇది ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు కదా, నేను ఎక్కడ చూడలేదు మీడియాలో.
ఎవ్వరు సార్ ఎప్పుడు కూడా తన గురించి తను ఎప్పుడు ఎక్కడ చెప్పుకోడు. అమ్మ రన్ కానివ్వండి అదే తెలుస్తుంది, రన్ కానివ్వండి అనేసి అంటారు. చూడండి వీళ్ళందరూ, ఈ అమ్మాయి మా దగ్గర నేర్చుకున్న అమ్మాయి, గత 6 ఏళ్ళ నుంచి ఈ అమ్మాయి నేర్చుకునేసి.
నమస్తే మేడం.
టీచర్గా చేస్తున్నాను ఇప్పుడు నేను. ఇక్కడే నేర్చుకున్నాను టైలరింగ్, మగ్గం, బ్యూటీషియన్ అన్నీ నేర్చుకున్నాను. టైలరింగ్, మగ్గం చెప్తారు.
మీ దగ్గర డబ్బులు ఏం తీసుకోలేదా
ఏం తీసుకోరు సార్, అన్నీ మాకు ఫ్రీయే.
మేడం చెప్పేది?
మెటీరియల్ మొత్తం మాది, టీచ్ చేస్తారు
ఎవరు నడిపిస్తారు చెప్పండి ఇది foundation, ABB foundation?
Kishan Reddy sir, Kavya madam.
అదే మేడం చెప్తుంది, నేను అంటే క్లారిఫికేషన్ కోసం.
లేదు సార్, కిషన్ రెడ్డి సార్ తీసుకోరు సార్ మా దగ్గర ఏమి.
ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. మీరు ఇళ్ళలో టీచింగ్ చేస్తుంటారా?
ఇందులో టీచింగ్ చేస్తున్నా, మాకు శాలరీ కూడా సారే ఇస్తారు.
మీకు హ్యాపీ ఇక్కడ?
హ్యాపీ సార్ మాకు.
మరి మీరు ఎప్పుడు ఇక్కడ ఎప్పుడు బయట ఏం చెప్పినట్టు అనిపించలేదు. మరి మీరు ఎక్కడ బయటకు వచ్చి జనరల్గా పొలిటికల్ లీడర్లకు అంటే చెప్తుంటారు కదా, అంటే మీ ఏం చేయకుండా చెప్పుకునేటోళ్ళు ఉన్నారు.
అవునా, మాకు అట్లాంటిది ఏం లేదు సార్, మా మేడం చూసుకుంటారండి మమ్మల్ని. మాకేం కావాలన్నా మా మేడం ఇస్తారు, మా మేడంకే మేము చెప్తామని.
మీరు మేడం మీరేం చేస్తుంటారు ఇది?
నేను నేర్చుకున్నా సార్. నేను ఇక్కడనే మేడం వాళ్ళ మా ఇంటి దగ్గర అంబర్పేటే నేర్చుకున్నా. ఇప్పుడు నాయి నేను కుట్టుకుంటున్నా సార్.
ఓకే, ఇది కిషన్ రెడ్డి గారిదేనా?
ఆ! ఆ! సారుదే. సారు మేడం వాళ్ళు.
ఏబీ ఫౌండేషన్ మేడం.
ఆ! ఆ!
ఓకే.
మేము నేర్చుకున్నాకైతే మమ్మల్ని టీచర్స్ లెక్క ఈడ మేడం వాళ్ళు పెట్టిస్తున్నారు. కానీ చాలా మంచిగా అందరికీ ఎంత మంచి పని చేసిరంటే సార్‌కి చాలా, మేడంకి సార్ కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
కాదు, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి.
ఆ!
మరి ఇప్పుడు దానం నాగేందర్ congress నుంచి, bjp నుంచి కిషన్ రెడ్డి గారు ఉన్నారు.
హ్మ్.
మీరేమనుకుంటారు మరి? ఎట్లా ఓటు వచ్చేసరికి మీకు ఓటు హక్కు ఇక్కడనే ఉంది కదా, ఏమనుకుంటారు మహిళలు?
హ్మ్. ఆ! ఉంది సార్. మేం లేదు సార్. మేము ఇగ మాకు అది తెలవదు కానీ దానికే అంత.
ఓటు అయితే వేయాలి కదా.
ఏస్తాం సార్, ఎందుకేయము.
కిషన్ రెడ్డి సార్కే వేస్తాం సార్. మాకు ఇంత ఉపాధి ఇచ్చాడు, మాకు మా కాళ్ళ మీద మేము నిలబడగలుగుతున్నాం కదా, మా కిషన్ రెడ్డి సార్కే వేస్తాం సార్ మేము ఓటు.
కేసీఆర్ కానీ దానం నాగేందర్ కానీ ఇట్లాంటివి ఏం పెట్టలేదా?
మేము వెయ్యం సార్, మేము కిషన్ రెడ్డి సార్కే వేస్తాం.
మంది మహిళలకు ఉపాధి కల్పిస్తారు కదా సార్.
అందరికీ ఉపాధి కల్పిస్తున్నారు.
ఎవరు నమ్మడానికి కూడా అంటే నమ్మశక్యం కాకుండా ఉంది మేడం. ఇప్పుడు ఇన్ని వేల మందికి అసలు సాధ్యమా అన్నట్టుంది. అందుకనే నన్ను అడుగుతున్నా నాకు అంటే ఇన్సైట్.
ఇప్పుడు సార్ ఇప్పుడు కరోనా స్ప్రెడ్ అయింది, కానీ ఇది మాకు ఉపాధి ఎంత స్ప్రెడ్ అయింది గొప్పతనం చెప్పుకోలేము కదా సార్. ఏదే కానీ మా అది సార్ వాళ్ళకి తెలుసు కదా.
మరి మీరు ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు ఇట్లాంటి విషయాలు? జనరల్గా ఎవరన్నా ఓ 2 బెండకాయలు 2 కూరగాయలు ఇచ్చి మేము ఇచ్చినాము చెప్పుకుంటారు కదా.
అని చెప్పుకుంటారు.
లేదు సార్, మా సెంటర్లు మేమే నేర్చుకొని మేమే మమ్మల్ని టీచర్లుగా పెట్టించేది మేడం. మా అక్కడక్కడే మేము ఇంకా వేరే వాళ్ళకి మేమే చెప్తున్నాం అందరికీ, మేమే చెప్పుకుంటున్నాం, మేమే పెట్టిస్తున్నారు మా మేడం.
స్టాలిన్ సినిమా లాగా నెట్వర్క్ లాగా అవుతుందేమో.
ఒక పేపర్ యాడ్ కానీ అలాంటిది ఏమీ లేదు సార్.
ఏమి లేదు.
మాది మౌత్ టు మౌతే ఇది వెళ్ళిపోవడమే ఉంది అంతే. అప్పటికైనా మేము ఒక 20,000 మందికి రీచ్ అయ్యాము. ఫౌండేషన్ చైర్మన్ గారు వచ్చి కావ్య మేడం, పాపం తను ఈ మధ్య 2 years నుంచి తిరుగుతున్నారు, మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. మొన్న ఒక రోజు మా టీచర్స్ అందరూ కూడా అడిగారు, మేడం ఎక్కడికైనా టూర్కి వెళ్దామంటే మమ్మల్ని జంగిల్ క్యాంప్కి కూడా తీసుకెళ్లారు. మా ఫ్యామిలీ మెంబర్లా ఉంటారు సార్ అన్న అయితే. మా నిజంగా మా పెద్దన్ననే ఈసారి ఖచ్చితంగా మా అన్నకి మేము వేస్తాం, మా అన్ననే గెలిపించుకుంటాం, కిషన్ అన్ననే గెలిపించుకుంటాం.
ఇప్పుడు మీరు 20,000 మంది ఉన్నారంటే మంచికి 10 ఓట్లు వేసినా 2 లక్షలు అవుతుంది.
2 లక్షలు అయితే అందుకే మా అన్ననే గెలుస్తాడు. ఎప్పుడు అంబర్పేట అంటే అన్న, అన్న అంటేనే అంబర్పేట, ఖచ్చితంగా మేము గెలుస్తాం.
అంతేనా?
అన్నది పుట్టినిల్లే అంబర్పేట, మేము ఖచ్చితంగా అన్నని గెలిపించుకుంటాం. ఇప్పుడు పార్లమెంట్ మొత్తంలో ఉన్నాయి, అప్పుడు ఎంపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు పెట్టారు, ఇప్పుడు ఎంపీ అయినప్పుడు కూడా ఇంకా మొత్తం పెట్టేశారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా అన్ననే గెలిపించుకుంటాం సార్ మేము.
చూద్దాం వీళ్ళందరినీ కూడా
ఇక్కడ చూడండి, ఇంకా మా దగ్గర ఈ అమ్మాయి కూడా ఇక్కడ మాకు కులమత భేదాలు అని ఏమీ లేదు, హిందూస్ అని ముస్లిమ్స్ అని అట్లా ఏం లేదు. ప్రతి ఒక్క మహిళ రావచ్చు ఇక్కడ. 18+ ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు. 18 నుంచి 60 ఏళ్ళు ఉన్న ముస్లామే కూడా వచ్చి మా దగ్గర నేర్చుకోవచ్చు. ఈ అమ్మాయి కూడా 9 ఏళ్ళ కింద నా స్టూడెంట్, ఇప్పుడు ఈ అమ్మాయి ఇక్కడ నేర్చుకుంటుంది సార్.
అడుగుదాం. మీరేం నేర్చుకున్నారు మేడం? మీ పేరు ఏం పేరు?
నా పేరు రమాదేవి. నేను ఇక్కడనే ప్రేమ్నగర్లోనే ఉంటాను. నేను ఇక్కడనే నేర్చుకొని ఇప్పుడు ఇక్కడనే టీచర్గా వర్క్ చేస్తున్నాను. దాదాపుగా ఇప్పుడు నేను ఇక్కడ చేయబట్టి 8 years complete అయిపోయింది.
8 years.
టీచర్గా చేయబట్టి 8 years అయిపోయింది. అంతకుముందు నేర్చుకొని ఇక్కడనే నాకు టీచర్ జాబ్ వచ్చింది.
ఇప్పుడు మేడం
ఇప్పుడు సార్ ఆధ్వర్యంలోనే నడుస్తున్నది సెంటర్.
కిషన్ రెడ్డి సారేనా చేసేది?
కిషన్ రెడ్డి సారే.
బయట ఏమంటారు అంటే చాలా మంది, ఇందాక ఒక అతను కూడా నాతో గొడవ పెట్టుకుంటున్నాడు, అసలు కిషన్ రెడ్డి ఏం చేసిండు అంటాడు.
ఏం చేసేది ఏముంది సార్, మహిళలకి ఇంత మంచిగా హెల్ప్ చేస్తున్నాడు కదా.
<laughs> ఇది నిజంగా నిజమేనండి?
నిజం సార్, మేమే ఉన్నాం కదా ప్రూఫ్.
అంటే ఇంతమందికి ఇవ్వడం అనేది.
ఇప్పుడు మేము నేర్చుకున్న వాళ్ళమే మా కాళ్ళ మీద నిలబడి మేము ఇప్పుడు టీచర్గా చేసుకుంటున్నాము.
ఏం పేరు మీ పేరు అన్నారు?
రమాదేవి టీచర్గా ఇక్కడనే నేను టైలరింగ్ టీచర్గా చేస్తున్నాను.
టీచర్గా చేస్తారు.
టీచర్గా చేయబట్టి 8 years complete నాది.
శాలరీస్ కూడా
శాలరీస్ కూడా సారే ఇస్తాడు సార్, ప్రభుత్వం నుంచి ఏం లేదు.
ప్రభుత్వం ఏం కాదు.
మాకు ఏబీవీ ఫౌండేషన్ అని ఉంది. ఫౌండేషన్ నుంచే మాకు మొత్తం ఏదున్నా సార్కి మేము ఇన్ఫామ్ చేయగానే ప్రతీదీ మాకు సారే చూపిస్తాడు. అన్నీ సారే హెల్ప్ చేయడం.
మరి ఇప్పుడు నిజంగా ఈయననే చేస్తే మరి కిషన్ రెడ్డి ఫౌండేషన్ అని పెట్టుకోవాలి కదా, ఏబీబీ అని ఎందుకు పెట్టుకున్నాడు?
ఈ సార్కి వాళ్ళంటే ఇష్టం కాబట్టి అందు గురించి అనే పెట్టుకున్నారు అది.
ఇప్పుడు మరి మీరు నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి, ఎంపీ ఎలక్షన్ సికింద్రాబాద్లో ఎవరు గెలిచే అవకాశం?
అవును సార్, అవును.
దానం నాగేందర్, కిషన్ రెడ్డి ఇద్దరు నిలబడుతున్నారు.
ఇంతమంది ఉన్నాం సార్ మేము మహిళలమందరం ఎంతసేపు సార్ను గెలిపించుకోవడానికి మేము ఖచ్చితంగా ఖచ్చితంగా ఓటేస్తాం సార్.
మీరు నిజంగా ఓటేయడానికి పోతారా ఆ రోజు? ఎవరు ఓటేస్తారు?
కిషన్ రెడ్డి సార్కే వేస్తాము. మాకు ఇంత హెల్ప్ చేసిన వాళ్ళను మేము కాదని అనుకోలేము కదా.
మీరు చెప్తే ఎంతమంది వింటారండి? ఒక నిజం అంటే అడుగుతున్నా నార్మల్గా.
దాదాపుగా ఇప్పుడు నేను ఇక్కడ చెప్పింది ఒక 3000 మెంబర్స్ వరకు నేను చెప్పిన.
మీ స్టూడెంట్సే
నా స్టూడెంట్సే అంతమంది ఉన్నారు ఇప్పుడు.
ఈ 3000 మంది మీరు చెప్తే వింటారా?
మాది ప్రతి ఒక్కరు మాది ఎప్పటికప్పుడు బ్యాచెస్కి మాకు గ్రూప్స్ ఉంటాయి అన్నట్టు వాట్సాప్లో. మేము గ్రూప్లో ఏదైనా ఇన్ఫామ్ అయితేనే ఉంటాం. ఇంతమంది ఇప్పటికి కూడా మాకు కాంటాక్ట్లో ఉన్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్
ఒక్కొక్క టీచర్ దగ్గర అంతంత స్టూడెంట్స్ ఉన్నారంటే ఆలోచించండి మీరే.
40 మంది టీచర్లు.
40 మంది టీచర్లు ఉన్నారు ఇప్పుడు సికింద్రాబాద్ పార్లమెంట్ లెవెల్లో.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఈ చర్చ వస్తుందా మరి?
అవును సార్.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు నిలబడ్డారు, ఓట్లు మరి ఎవరికి వేయాలి ఇదంతా చర్చ.
మేము వెయ్యమని చెప్పకున్నా సార్ వాళ్ళంతలో వాళ్ళే పోయి మేమే bjpకి ఓటేసినాం సార్ మేడం అని మా గ్రూప్లో మెసేజ్ చేస్తారు వాళ్ళే. అట్లా చేసినప్పుడు మేమైతే నమ్మాలే కదా సార్ వాళ్ళని.
మరి కిషన్ రెడ్డి ఏం చేసిండు ఏం చేసిండు అనేటోళ్ళకి ఒక్క మాట ఏం చెప్తారు ఫైనల్గా?
అది చేసేపటికి ఇక రుజువైతుంది కదా సార్, కనిపిస్తుంది కదా, చెప్పే అవసరం లేదు చెప్పుకోవడం, కనబడుతుంది కదా మనకైతే. ఇంతమంది మహిళలకి ఇప్పుడు టైలరింగ్ కానీ, బ్యూటీషియన్ కానీ, మగ్గం కానీ, జూట్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇవన్నీ నేర్పిస్తున్నారు సారే ఫ్రీగా. మా అంతలో మేము ఇప్పుడు బయట పోయి నేర్చుకుంటే 30-40 థౌజండ్ అడుగుతున్నారు సార్.
ఒక్కొక్కరు
ఒక్క ఇప్పుడు టైలరింగ్ కోర్స్ నేర్పియాలంటే ఒక్కొక్కరికి అంత ఉంది అమౌంట్. ఇక్కడ ఫ్రీగా నేర్చుకుంటున్నామంటే వాళ్ళకి సంతోషమే కదా సార్. అక్కడిచ్చే అమౌంట్ వీళ్ళు మెటీరియల్ తెచ్చుకొని ఇక్కడ నేర్చుకుంటారు అంతే.
ఎట్లా ఇంట్లో అడ్మిషన్ పొందాలంటే
ఏం లేదు సార్, ఎవ్వరు వచ్చినా మేము తీసుకుంటాము. అడ్మిషన్ అని ఏం లేదు మాకు.
ఎంతమంది వచ్చినా
ఒక్క బ్యాచ్కి మేము 100 మెంబర్స్ అయినా మేము చెప్పగలుగుతాం
అంత కెపాసిటీ ఉంది.
ఖచ్చితంగా. అది అట్లేం లేదు సార్, అసలు కుల మత భేదాలే మేము తీయం ఇక్కడ.
ఓన్లీ హిందువులకేనా?
ఎవరిని కూడా ఏ క్యాస్ట్ అమ్మా అని కూడా మేము అడగము. మీ సార్ ఏం బిజినెస్ చేస్తున్నారు అని అవన్నీ మాకు అవసరం లేదు. ఖాళీ ఇక్కడ వచ్చిండ్రు నేర్చుకోవడానికి అంతే.
మతం మతం అంటారు. ఇప్పుడు bjp కిషన్ రెడ్డి అన్న ఇదంతా కూడా కొంచెం హిందుత్వం అంటారు.
మేము మత భేదాలు ఏం లేదు సార్ అవన్నీ.
ముస్లింలకు కానీ క్రిస్టియన్లకు కానీ నేర్పిస్తారు మీరు?
ప్రతి ఒక్కరు ఉన్నారు సార్ ఇందులో. క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు, లంబాడీస్ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు.
అన్ని కుల.
అందరం సమానమే ఇక్కడ. మేము ఎవ్వరం వేరు వేరు అనేది ఏం లేదు.
Thank you అమ్మ, thank you, thank you so much.
Thank you sir.
ఇక్కడ కొద్దిమంది ముస్లిం అమ్మాయిలు ఉన్నట్టున్నారు. మేడం నమస్తే. మేడం తెలుగు ఆత తోడా తోడా ఆత.
थोड़ा थोड़ा।
ఇది ఆ ఫౌండేషన్ ఎవరిది మేడం? ఎవరి ఫౌండేషన్ ఇది?
किशन रेड्डी का है कहते। किशन रेड्डी।
కిషన్.
जी, किशन रेड्डी सर का है।
आज ही आपको पता चल के आए बोल के बोले समर के लिए।
हाँ, आज ही अभी मालूम हुआ बाहर कि यहाँ पे ऐसा फाउंडेशन है बोलकर, तो इसलिए आज ही एडमिशन के लिए आए हो। एडमिशन प्रोसेस कंप्लीट हो गया, आज से फर्स्ट डे मेरा।
డబ్బులు ఏమన్నా తీసుకుంటున్నారా?
नहीं नहीं नहीं, नो मनी नहीं है, कुछ भी नहीं है।
అందరిని బాగా చూసుకుంటారా?
हाँ, अच्छा है, सब अच्छा है।
రైట్. ఇంకా మీకు ఏమన్నా డబ్బులు తీసుకుంటారు ఇక్కడ నేర్పించడానికి? మీరు ఎన్ని రోజులే రాబట్టి?
नहीं, Today first day.
2 days.
First day.
First day. Congratulations. మీరు ఎన్ని రోజుల నుంచి వస్తారు?
3 మంత్స్ అవుతుంది సార్.
అట్లా మంచిగా నేర్పిస్తారా టీచర్లు?
బాగా నేర్పిస్తున్నారు సార్.
డబ్బులు ఏమైనా తీసుకున్నారా?
లేదు సార్, డబ్బులు ఏం లేదు.
మీరు ఎక్కడ ఉంటారు?
మేము దిల్సుఖ్నగర్ నుంచి వస్తాం.
దిల్సుఖ్ నగర్ నుంచి వస్తారు.
బాగా నేర్పిస్తున్నారు సార్.
ఏం పేరు మీ పేరు?
లత సార్. లత.
లత. ఎట్లా తెలిసింది మరి మీకు ఇక్కడ నేర్పిస్తారా?
మేము యూట్యూబ్లో చూసాము.
యూట్యూబ్లో చూసి. యూట్యూబ్లో ఏమైనా ఉంటుంది?
యూట్యూబ్లో చూసి అంటే ఏబీవీ ఫౌండేషన్ అని ఉంది.
ఉంటుంది. ఏబీబీ ఫౌండేషన్లో అప్లోడ్ చేస్తారేమో, ఇక్కడ నేర్పిస్తామని చెప్పి.
అవును
గ్రేట్. మరి మీరు ఇంకా చాలామంది చెప్పాలి, ఎందుకంటే బయట 20-30 వేలు కట్టాలంటే కష్టం ఉంటుంది.
సార్. చెప్తాం సార్.
మీరు మీ పేరు ఏం పేరు?
పావని.
మీరు ఎన్ని రోజులే?
నేను 10 డేస్ అవుతుంది.
10 years.
10 days.
10 days.
ఇప్పుడు సమ్మర్ ఉంది కదా, సమ్మర్ స్పెషల్గా మేము ఇంటర్ పిల్లల్ని 10th వాళ్ళని కూడా తీసుకుంటున్నాము, వాళ్ళు కూడా వస్తున్నారు.
Summer hall.
ఏం మీకు అంటే ఏం నేర్చుకుందామని వచ్చింది?
టైలరింగ్.
తెలియదు. డబ్బులు ఏమైనా అడుగుతుండ్రా?
లేదు.
సార్ అక్కడ చూద్దాము. ఇప్పుడు ఇంటర్ వాళ్ళు, 10th వాళ్ళు, ఎగ్జామ్స్ అయిపోయిన పిల్లలు ఇంట్లో ఖాళీగా ఉండకుండా మా దగ్గర ఆ కోర్సెస్ కూడా ఉన్నాయి. వీళ్ళకి టైలరింగ్ నేర్పియం మేము, బ్యూటిషియన్, చిన్న బేస్ లెవెల్స్, ఏదైనా పేపర్ ఆర్ట్ అలాంటివి నేర్పిస్తాము. ఈ పిల్లలందరూ ఇంటర్ పిల్లలే, ఇంటర్ కంప్లీట్.
వీళ్ళందరూ ఏం చేస్తారు? ఇదేదో అన్నీ చేస్తున్నారు.
వీళ్ళందరూ మెహందీ
మెయిన్ నేర్చుకుంటారా? గట్టిగా చెప్పాలి.
చూపి అమ్మా, నువ్వు మెహందీ చూపి నీది. ఇప్పుడు బేస్ లెవెల్లో ఉన్నారు వీళ్ళందరూ కూడా.
అదే
ఒక 1 వీక్ 10 డేస్ నుంచి వస్తున్నారు. ఆడపిల్ల ఇంట్లో ఉండకుండా సమ్మర్ కోచింగ్ కూడా పెడతాం మేము.
మంచిదే కదా, పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు మీది మీరైనా చేసుకోవచ్చేమో.
పెళ్ళిళ్ళకి. ఈ అమ్మాయి కూడా మా టీచరే, 2 ఇయర్స్ కింద నా దగ్గర నేర్చుకొని ఈ అమ్మాయి కూడా ఇప్పుడు టీచర్గా ఉంది.
మేడం నమస్తే. 2 ఇయర్స్లోనే టీచర్ అయిపోయారు. బయట 10 ఏళ్ళు 20 ఏళ్ళు చదివితే కానీ టీచర్ జాబ్ రాదు.
టీచర్స్ కావు. మా అన్న మాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా ప్లస్ ఒక టీచర్స్ లాగా మమ్మల్ని ఒక ట్యాగ్ వేసి ఓ డిగ్నిటీగా ఉంచుతాడు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు.
నేను అడుగుతా మేడంను. మేడంకి ఒకసారి ఏమంటారు చెప్పండి మేడం, మీకు అంటే మీరు ఏమేమి టీచింగ్ చేస్తారు, ఏమేమి నేర్చుకున్నారు మీరు ఫస్ట్?
నేను 2 ఇయర్స్ బ్యాక్ స్టూడెంట్ ఉండే బ్యూటీషియన్ దీపిక.
మీ పేరేం పేరు? దీపిక గారా. ఎక్కడ మీది?
నేను ఇక్కడనే పటేల్ నగర్లో ఉంటా.
పటేల్ నగర్లో ఉంటారా? మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను డిగ్రీ కంప్లీట్ చేసిన. ఆ తర్వాత ఇక బ్యూటీషియన్ చాలా ఇంట్రెస్ట్ ఉంది నాకు. సో ఇక్కడే నేర్చుకున్నా, ఇదే సెంటర్లో నేర్చుకున్నా.
ఇక్కడ ఉందని ఎట్లా తెలుసు మీకు? ఎట్లా తెలుసు ఫస్ట్ టైం?
మా గల్లీలో వాళ్ళు వీళ్ళ ఆంటీ వాళ్ళు చెప్తే నేను వచ్చినుండే. సో నేర్చుకున్నా, చాలా బాగా నేర్పించినారు.
ఫస్ట్ ఎవరిని కలిసిరు వచ్చినప్పుడు ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేడంనే కలిసిన.
Madam Neeraja madam.
So నాకు ఫస్ట్ భయం వేసింది, ఎట్లా అంటే లైక్ ఎట్లుంటుందో అని.
ఎందుకు?
ఫ్రీగా ఉన్నప్పుడు కొంచెం నార్మల్గా నేర్పిస్తారేమో అనుకున్నా, కానీ ఇక్కడ చాలా ఫ్రెండ్లీగా ఒక కూతురులాగా నన్ను చూసుకొని నేర్పించినారు వాళ్ళు. చాలా బాగా నేర్చుకున్నా. అందుకే నాకు 1.5 ఇయర్ అయింది ఇప్పుడు నేను ఈ ఫీల్డ్‌కొచ్చి చాలా మంచిగా అనిపిస్తుంది.
ఏమేమి నేర్చుకున్నారు?
నేను బ్యూటీషియన్ మొత్తం నేర్చుకున్నా. బ్యూటీషియన్ ఒక్కటే నేర్చుకున్నా.
ఏమొస్తాయి బ్యూటీషియన్లో?
బ్యూటీషియన్‌లో facial, eyebrows, wax, pedicure, manicure, hair cuts, sari draping, mehndi ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ వస్తాయి మీకు?
ఇవన్నీ వస్తాయి.
మీరు బయట ఎక్కడైనా షాప్ పెట్టినా ఫుల్ గిరాకీ.
వస్తది. బట్ ఇట్లా నేర్పిస్తే ఇంకా చాలా బావుంటది. ఇంకా మనం మర్చిపోలేము. సో, అందుకే ఈ ఫీల్డ్ నాకు నచ్చింది.
ఓకే, మీకు ఇప్పుడు ఇక్కడనే టీచింగ్ చేస్తారు, సాలరీ కూడా ఇచ్చేది కిషన్ రెడ్డి గారేనా?
ఆ! అవును. సరే.
ఇప్పుడు మరి ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్లు, ఆయన కాలుకు బల్పం కట్టుకొని తిరుగుతున్నాడు, గెలిచే అవకాశం ఉందా దాన నాగేందర్ మీద?
హ్మ్. హ్మ్. ఉంటది సార్. ఉంటది. ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు ఆ సార్ వర్క్ ఆయన చేసుకుంటుండు. మా వర్క్ మేము చేసుకుంటాం అని కాదు గానీ, సపోర్ట్ అయితే ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఉంటది.
మీరు ఎవరు ఓటేస్తుంటారు?
మేము bjpకి ఏస్తాం.
ఎందుకు?
ఇష్టము.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఇదంతా చేసింది కాబట్టి కొంత అభిమానం ఉండొచ్చు.
అవును. ఖచ్చితంగా.
మీకు ఎంతమంది కాంటాక్ట్లో ఉంటారు టీచింగ్ చేసేటోళ్ళు?
టీచింగ్ చేసేటోళ్ళు ఒక 100 ప్లస్సే ఉంటారు.
మీరు స్టూడెంట్స్ మీ కింద వాళ్ళు మీరు చెప్తే వింటారా?
ఆ! ఇంటారు.
అసలు ఇంత మంచి పని అయితే ఎవరు చేసి ఉండరు.
ఆహా! ఉండరు.
ఏం చెప్తారు ఫైనల్గా పార్లమెంట్లో ఇప్పుడు ఎంపీ ప్రజలందరూ ఉన్నారు కదా, ఓటర్లకు ఏం చెప్తారు ఒక మాట, మీ మాటగా దీపికగా ఏం చెప్తారు అంటే చాలామందికి కిషన్ రెడ్డి ఏం చేసిర్రు ఏం చేసిర్రు అని నాకు అడుగుతున్నారు. సరే ఒకసారి చూపిద్దాం మరి ఏమన్నా చేసిర్రా లేదా అని తెలుసుకుంటే కొన్ని తెలిసినాయి. ఇవి నిజమా కాదా ఒకసారి వద్దామని నేను వచ్చిన, ప్రేమ్ నగర్కి వచ్చిన. అప్పుడు కిషన్ రెడ్డి స్కూల్ అని అక్కడికి కూడా వెళ్ళాం. మీరు కిషన్ రెడ్డి స్కూల్ గురించి విన్నారా మేడం?
ఆ! ఇన్నా.
అక్కడ కూడా మంచిగా చెప్తారంట కదా?
అవును. అక్కడ గూడా మంచిగా చెప్తారు. ఇప్పుడు ఈ ఈ పెట్టి ఇన్ని ఇయర్స్ అయినంక ఇన్ని ఇయర్స్‌కి మీకు తెలిసింది గదా!
అవును.
ఇంకా కొన్ని ఇయర్స్‌కి అందరికి తెలుస్తదేమో చెప్పలేము. సో, అట్లా. సో, చూపించుకోవడం దానికన్నా చేయడం దాంట్లో ఎక్కువ ఉంటది.
ఏం చెప్తారు ఇప్పుడు? కాదు, బయట కొంచెం చేసిన వాళ్ళే బిస్కెట్ డబ్బు ఇచ్చిన వాళ్ళు, లేకపోతే కొంచెం ఏదో పండ్లు కొనిచ్చే పెద్ద డింగా డింగా చేసుకుంటారు కదా. ఇన్ని వేల మందికి ఫ్రీగా ట్రైనింగ్ అంటే బయట ఒక 30,000 40,000 పట్టుకున్నా వేల మంది కంటే లక్షల కోట్ల రూపాయలు అవుతాయి కదా. ఈయన ఎక్కడ చెప్పిర్లే మరి మైకులలో, కానీ చెప్పలేదు. చాలామంది తెలియదు. నేను ఇందిరా పార్కు, సుందరయ్య పార్కు, ఆ తర్వాత ఇంకా పద్మారావు పార్క్ వెళ్తే కిషన్ రెడ్డి ఏం చేయలేడు, మేము మోడీని చూసి ఓటేస్తామని అన్నారు చాలామంది.
హ్మ్.
అందుకోసం మరి ఏమైనా చేసిండా లేదా అని నేను వెతుకుతూ ఉంటే వీళ్ళు ఫోన్లు చేసినారు.
హ్మ్.
అది మీరు ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్తారు? ఏమైనా చేసిండంటారా? ఏం చేసిండంటారు?
చాలా జేషినాడు. సో, ఇప్పటి వరకైతే బయటికి రాలేదు. ఇప్పుడైతే బయటికొచ్చింది కాబట్టి మీరు లైవ్‌లో జూస్తున్నారు. నార్మల్‌గా అయితే అందరిని పిలిచి అట్లా చేపించలేము గదా! సో, మాకైతే చాలా బాగా సపోర్ట్ ఇచ్చినాడు సార్, మేడము. సో, ఇట్లనే ఇంకా రన్ అయితుంటాయి. మేమైతే వాళ్ళకే ఓటేస్తాము. ఎందుకంటే మా లైఫ్ స్టైల్ ఏంటిదో, లైక్ మేమేం నేర్చుకొని ఇంతవరకు వచ్చినామో మాకు తెలుసు. సో, మా కష్టం వాళ్ళకి గూడా అర్థం గావాలి. వాళ్ళు గూడా ఎయ్యాలి.
ఇట్లా ఇంకా నడుస్తూనే ఉంటాయి ఈ సెంటర్స్ అన్నీ.
చాలామంది అమ్మాయిలు కూడా ఉంటారు కదా, చెప్పండి మరి ఇక్కడ నేర్పిస్తారు కదా, మీరు ఒక టీచరు, మీరు ఒకసారి చెప్పండి. అంటే చాలామంది తెలియకపోవచ్చు, ఇప్పుడు మా ఛానల్ ద్వారా కూడా తెలియవచ్చు.
అవును. హ్మ్.
మీరు చెప్పండి, తర్వాత ఈ ఆఫీస్ నంబర్ ఉన్న చెప్పండి ఒకసారి, మీరు చెప్తే వింటారు. అంటే అమ్మాయిలకు ఎస్పెషల్గా చదువుకొని కొంతమంది నిరాశలు ఉంటారు, మాకు జాబ్ రాలేదని, మేము ఇన్కమ్ లేదని, మాకు ఎవరు లేరని, ఏదైనా కోచింగ్ తీసుకుంటే డబ్బులు లేవని అంటే వాళ్ళకు మీరేం చెప్తారు?
ఓకే.
మీరు ఏబీవీ ఫౌండేషన్ ద్వారా ఒక టీచర్.
ఒకటేమో చదువుకోవడము లైక్ ఎంత ఇంట్రెస్ట్ ఉంటదో అంత జేస్తారు. బట్ కొంతమంది ఇంట్లో ఉండిపోతారు కాబట్టి వాళ్ళకి ఈ సిల్క్స్ ఇవన్నీ సెంటర్స్ చాలా అవసరం అయితాయి. సో, ఏముందంటే ఇంట్లో ఉంటే ఏమి లైక్ ఏం తెలవదు. లైక్ పిల్లలున్నా గూడా వాళ్ళకేం చెప్పలేం మనం. లైక్ జనరేషన్ ఎట్లుంది అవన్నీ. బయటికొస్తే నలుగురు మాట్లాడితే నాలుగు విషయాలు మనకు తెలుస్తది.
తెలుస్తుంది.
ఒక దగ్గర 10 మంది ఉన్నామంటే 10 విషయాలు మనకి తెలుస్తది. సో, బయటికొచ్చి అందరు నేర్చుకోవాలి. ఇక్కడ మాకు 16 బ్రాంచెస్ ఉన్నాయి. దగ్గరలో ఎక్కడుందో మీరు నేర్చుకుంటే చాలా బావుంటది life.
Right madam, thank you. ఈ స్టూడెంట్స్కి ఒకసారి ఇద్దాం. మీరు ఎన్ని రోజుల నుంచి వస్తారు చెల్లెమ్మ?
మేము 10 డేస్ నుంచి వస్తాం.
10 డేస్ నుంచి వస్తామా? ఏమైనా డబ్బులు తీసుకున్నారా?
ఏం లేదు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు హర్షిత, పటేల్ నగర్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చదువుకున్నారు?
నేను ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్కి వెళ్తా.
చదువుకుంటూ నేర్చుకుంటారు.
యా, ఇప్పుడు సమ్మర్ క్యాంప్ కాబట్టి వచ్చిండే ఇక్కడికి.
ఏంది మీ అంబిషన్? టైం వేస్ట్ చేయకుండా.
క్యాంప్ ఉంది కాబట్టి వచ్చినాము.
ఎవరు చెప్పారు మీకు ఇక్కడ ఉందని?
మా ఫ్రెండ్స్ చెప్పిండే.
ఎట్లా మంచిగా నేర్పిస్తారా టీచర్లు?
మంచిగా చెప్తారు.
కాన్ఫిడెన్స్ వస్తుందా? Okay, thank you.
Thank.
మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి? మీరు అంత ఫ్రెండ్సేనా? అంత మంచిగా చెప్తురా?
10 డేస్ నుంచి వస్తున్నాం. మంచిగా.
ఏం పేరు నీ పేరు?
ఇందుమతి.
మీది ఎక్కడ?
పటేల్నగర్.
మీరు ఎక్కడ?
పటేల్నగర్.
మీది ప్రేమ్ నగర్. మీరు కూడా 10 డేస్ నుంచి వస్తారా? మంచిగా చెప్తున్నారా? కొంచెం నాలెడ్జ్ వస్తుంది ఇక్కడ అందరితో మాట్లాడుతుంటే. ఎప్పుడు ఇంట్లో ఆ మేడం చెప్తుంది కదా, ఎప్పుడు ఎక్కువ ఇంట్లో ఉండకుండా ఇట్లా నేను వస్తుంటే 10 మందిని కలుస్తుంటారని. Thank you. ఇంకే చూడొచ్చు, చూద్దాం ఇంకా చూడొచ్చు.
ఇవన్నీ మా స్టూడెంట్స్ చేసినాయి సార్, మా స్టూడెంట్స్ చేసినాయి వాళ్ళు.
మీ స్టూడెంట్సే.
మేము ఖచ్చితంగా ఇదంతా మగ్గం వర్కే,
మగ్గం వర్క్ వస్తుంది ఇదంతా. మగ్గం వర్క్ చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు మార్కెట్లో.
చాలా డిమాండ్ ఉంది.
ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో అమ్మాయిలు అయితే ఇక మగ్గం వర్క్ ఉంటేనే బ్లౌజ్.
చాలా బ్లౌజ్ నార్మల్ శారీ ఉన్నా కూడా దానికి మగ్గం బ్లౌజ్ ఉండాలి, ఖచ్చితంగా మగ్గం బ్లౌజ్ ఉండాలి. ఇది చేస్తున్నారు. ఖచ్చితంగా మా దగ్గర వచ్చిన స్టూడెంట్ థియరీ ప్రాక్టికల్ రెండూ చెప్తాము. ఇవన్నీ వాళ్ళు చేసినాయి. మేము నోట్స్ కూడా రాయిస్తాం వీళ్ళతో. ఎగ్జామ్
ఇదేంది మేడం, ఇది అక్కడ ఉంది కదా మగ్గం వర్క్ పరిచయం, చెప్పండి.
పరిచయం, అది ఏం చేయాలి, అసలు వాళ్ళకి వస్తే ఏమి నేర్పియాలి, ఏమేమి మెటీరియల్ తెచ్చుకోవాలి, తెచ్చుకున్నాక అది ఎట్లా యూజ్ చేయాలి. ఇప్పుడు ఈ స్టిచ్కి ఈ స్టిచ్కి రెండు స్టిచెస్కి తేడా ఉంది చాలా. దీంట్లో ఏమో కుందన్స్ వచ్చినాయి, ఫిల్లింగ్ వచ్చింది, ఇక్కడ కూడా ఫిల్లింగ్ వచ్చింది, పెద్దది వచ్చింది ఇక్కడంతా. ఈ దీనికి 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 మూడింటికి వేరే తేడా ఉంది. అట్లా అది ఏం యూజ్ చేయాలనేసి మేము రాయిస్తాం. ఇది కూడా మా స్టూడెంట్స్ చేసినాయి, ఇక్కడ ఉన్న మొత్తం మా స్టూడెంట్స్ చేసినవి ఉన్నది.
ఇట్లా ఫస్ట్ బేస్ లెవెల్లో చూపిస్తాము. ఇదిగోండి, ఇట్లా బేస్ లెవెల్లో చూపిస్తాం. ఇదంతా మా వాళ్ళు చేసిన,
బాగా చేస్తారు.
చాలా బాగా చేస్తారు సార్.
కాదు, నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి అయితే ఇంతమందికి ఫ్రీగా నేర్పిస్తారంటే.
ఇదిగోండి సార్, నిజం చెప్పాలంటే పని చేసిన మనిషి ఎవరు చెప్పుకోరు, పని చేయని వాళ్ళే బ్యాండ్ బజాయిస్తారు అంతే.
అంతేనా?
ఇదిగోండి,
ఒక్కరికి నేర్పించాలంటేనే కష్టం, అట్లాంటిది ఇంతమందికి నేర్పించడం అంటే.
కష్టం అది. ఇదిగోండి, ఇవన్నీ స్టూడెంట్స్ చేసినవి,
ఆహా. చాలా బాగా చేసారు.
చాలా బాగా చేసిండ్రు. ఇదే కాకుండా మేము వాళ్ళకి ఏం ఫోర్స్ చేయము, వాళ్ళ ఇంట్లో ఏది ఉన్నదో అదే తీసుకొచ్చుకుంటామంటాం. ఇదిగోండి, ఇట్లా నోట్స్ రాయిస్తాం. ఫర్దర్ మా దగ్గర నుంచి వెళ్ళిపోయినా కూడా స్టూడెంట్స్ ఇది చూసుకుంటారు. చూసుకుంటే హాహా బ్లౌజ్ ఇది బ్యాక్ సైడ్ ఓపెన్ చేయగానే ఇట్లుంటుంది అనేసి వాళ్ళ దగ్గర ఏ మెటీరియల్ ఉంటుందో అదే తెచ్చుకోమని చెప్తాం. వాళ్ళకి ఫోర్స్ ఏం చేయము, మెటీరియల్ అంతా వాళ్ళదే ఉంటుంది, టీచింగ్ మాత్రం మాది ఉంటుంది. ఇదిగోండి, కలర్ పేపర్స్ తెచ్చుకొని నేర్పిస్తాం.
ఇవి వాళ్ళు తెచ్చుకుంటే మీరు నేర్పించేస్తారు.
ఖచ్చితంగా థియరీ ప్రాక్టికల్ రెండు మాత్రం చెప్తాం మేము. ఇన్ కేసు ఎవరికైనా రాయలేని పరిస్థితులు ఉండి వాళ్ళు ఉంటే వాళ్ళు ఓన్లీ ఇట్లా ఇట్లా పేస్టింగే చేసేసుకుంటారు.
ఓకే.
ఇది కూడా ఎక్కువ కాస్ట్లీ ఏమి ఉండదు. నార్మల్గా లేదా ఏదైనా న్యూస్ పేపర్ అన్నా లేదా కవర్స్, బిస్కెట్స్ కవర్స్ కూడా మేము వేస్ట్ చేయకుండా చేస్తాం. సార్ దగ్గర నిజం చెప్పాలంటే పత్రికలు అన్నీ కూడా వస్తాయి, న్యూస్ పేపర్స్ అన్నీ వీళ్ళందరికీ అవే మేమే డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటాం. మేము బయట నుంచి న్యూస్ పేపర్ ఏం తీసుకోం. సార్ ఆఫీస్కి వచ్చిన న్యూస్ పేపర్స్ అన్నీ మాకు పంపించేస్తుంటారు సార్.
ఆహా, ఎప్పుడు ఫోకస్గా వస్తుంటాడు ఎప్పుడైనా ఇక్కడికి?
అది కూడా ఖచ్చితంగా వస్తారు సార్. ఇక్కడ ఉన్న పాదయాత్ర ఉన్నప్పుడు మేడం కావ్య మేడం గారు కూడా ఇక్కడికే వస్తుంటారు. ఇదిగో ఇవన్నీ,
ఇది కూడా డిజైన్లో బాగా. ఇదేంటి మేడం ఇది బాగా రాశారు?
ఇది కూడా మగ్గం వర్కే.
మగ్గం వర్క్.
ఇది మధ్యలో ఇట్లా హోల్స్ హోల్స్గా ఉంటుంది. ఇదిగో ఇదే కాకుండా లోపల క్లాస్ రూమ్స్ కూడా ఉన్నాయి మావి.
చూద్దాం. ఇవన్నీ మిషన్స్
మిషన్స్ అన్నీ సర్వే ఆయన సారే తెప్పించింది.
సారే తెప్పించండా?
పెద్ద మిషన్స్ తెప్పించిండు, చిన్న మిషన్స్ తెప్పించిండు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వస్తువు వాచ్ కాడికే మా సారే ఇప్పించింది మాకు. ఇంట్లోకి ఏమేం కావాలి ఆడపిల్లలకి అన్నీ ఏమేం కావాలో అన్నీ ప్రతి ఈ సెంటరే కాదు మొత్తం 16 సెంటర్లలో మొత్తం సారే ఇప్పించింది మాకు.
మొత్తం 16 సెంటర్లు ఉన్నాయి.
మొత్తం మిషనరీ కానీ బ్యూటిషియన్కి సంబంధించింది, మగ్గంకి సంబంధించింది ఏది ఉన్నా కూడా మాకు సారే ఇస్తారు.
వీళ్ళని అడుగుతాం ఒకసారి. అమ్మ నమస్తే అందరికీ. మీరు నేర్చుకుంటారు కదా, నిజంగా వీళ్ళు ఏమంటారు అంటే ఫ్రీగా మేము నేర్పిస్తున్నాం ఏబీవీ ఫౌండేషన్ ద్వారా, అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ అంటారు. నిజంగా మీకు ఎవ్వరు ఒక్క రూపాయి తీసుకోలేదా? ఒక్క రూపాయి తీసుకోకుండా ఎవరైనా నేర్పిస్తారా? మీరు వాళ్ళు చెప్తలేరంటే
వాళ్ళందరూ బ్యూటిషియన్ వాళ్ళు ఐబ్రోస్ చేస్తున్నారు.
అది ఆల్రెడీ చేస్తున్నట్టున్నారు కదా. చూడొచ్చండి, ఐబ్రోస్ కూడా చేస్తున్నట్టున్నారు.
చూడండి అక్కడ కొంచెం తను అశ్విని బ్యూటిషియన్ టీచర్.
అంటే ట్రైనింగ్ ఇస్తున్నట్టున్నారు. మీరా మేడం? నమస్తే. మీరు ఇక్కడనే నేర్చుకున్నారా?
అవును సార్.
నిజంగా వీళ్ళు ఒక్క రూపాయి తీసుకోకుండా మీరు నేర్పిస్తారా?
ఒక్క రూపాయి కూడా తీసుకోం సార్. Free service sir. మేము నేర్చుకున్నది ఎంతనో వీళ్ళందరికీ నేర్పి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలని కిషన్ రెడ్డి మమ్మల్ని పెట్టుకున్నందుకు మేము వాళ్ళకి ఏదో మాకు సాయనమైన మేము నేర్చుకుంది ఎంతనో వాళ్ళకి మేము నేర్పిస్తున్నాం సార్ అంతా.
మీ పేరేం పేరు?
అశ్విని సార్.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను రామంతపూర్ సార్, ఇక్కడే ఉంటాను పటేల్
కాదు, ఈ రోజుల్లో ఒక్కరికి కోచింగ్ ఇప్పించాలంటేనే ఒక పిల్లని చదివించాలంటే ఒక కూతురునో కొడుకునో చాలా కష్టం ఉంది.
ఏమంటాం
అవును సార్.
అట్లాంటిది మీ అందరికి ఫ్రీగా ఆయనకు ఇప్పించడంటే నమ్మడానికి కొంచెం.
నమ్మొచ్చు సార్. ఎందుకంటే మేము కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని అడగండి సార్. ఈ బ్యాచే కాదు, ఇంకా నేర్చుకున్న వాళ్ళని ఎవ్వరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో అడిగి విజిట్ చేసినా కూడా మీకు అదే మాట చెప్తారు సార్. మేమేంటి సార్ ఏంటి ఎట్లా నేర్పిస్తుర్రు, ఏం లేదు, ఇంకా నేర్పిస్తురా లేదా అని మేడం మంత్లీకి ఒకసారి మాకు విజిట్ చేస్తారు, మంత్లీకి ఇంకా మాకు ప్రొవైడ్ చేస్తారు అన్నీ, ఇంకా మాకు ఏమైనా లేవు అనగానే మేడం అన్నీ కూడా మాకు చూసుకుంటారు సార్. ఇది లేదు మేడం అని ఒక్కసారి చెప్పినామనుకోండి, మేడం ఇంకానే చేస్తారు సార్.
మొత్తం ఎన్ని బ్యాచ్లు ఉంటాయి ఇయర్లీ?
కిషన్ ఇయర్లీ మాకు వచ్చేసి 3-4 బ్యాచెస్ అవుతుంది సార్. 3 మంత్స్కి ఒక బ్యాచ్ అవుతుంటుంది సార్ మాకు. 3 మంత్స్ తర్వాత ఒక్క బ్యాచ్లో ఒక 40 to 50 numbers ఈజీగా ఉంటారు సార్ మా దగ్గర.
ఒక్క బ్యాచ్లో ఎంతమంది ఉంటారు అందాజ? 3 బ్యాచ్ అంటే 150 200 మంది.
200 మందికి నేర్పిస్తాం సార్ ఈజీగా.
ఇట్లా 16 సెంటర్లలో అంతేనా?
అంతే సార్. ఎక్కడ వెళ్ళినా మీరు చూసుకోవచ్చు, ఎప్పుడు ఎనీ టైం విజిట్ అయినా మీకు అట్లా కనిపిస్తారు అక్కడ.
ఒక్క దగ్గరనే ఫ్రీయా, అంతటా ఫ్రీయా?
అంతటా ఫ్రీ సార్.
మీరు మేడం, మీరు
నేర్చుకోనికి వచ్చాను సార్.
ఎన్ని రోజులు అవుతుంది?
నేను వచ్చి 2 మంత్స్ అయిపోయింది సార్.
డబ్బులే తీసుకోలే?
ఏం లేదు సార్.
మీరు ఎక్కడి నుంచి వస్తారు?
మేము పటేల్ నగర్ నుంచి వచ్చాం సార్.
పట్టలేదు. మీరు ఫస్ట్ ఎక్కడ చూసారు మరి? అంటే ఇక్కడ ఒక సెంటర్ ఉంది నేర్పిస్తున్నారు.
అంటే నేను ఇక్కడ ఆఫ్టర్ మ్యారేజ్ వేరే దగ్గర సార్. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నా ఫ్రెండ్ చెప్పింది, ఇక్కడ వేకెన్సీ ఉంది ఒకసారి వెళ్ళి ఇంటర్వ్యూ చేయంటే మేడం దగ్గరకు వచ్చాను. నీరజ మేడంని కలిసాను. నేను కలిసినాక మేడం నన్ను ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసినాక కూడా వాళ్ళు తొందరగా మనల్ని పెట్టుకోరు సార్. ఇక్కడ వాళ్ళు మన డెమో చూస్తారు మేడం వాళ్ళు ఫస్ట్, వీళ్ళు ఎట్లా నేర్పుతున్నారు, పిల్లలకి చెప్పగలుగుతారా లేదా, వీళ్ళకి ఎంత టాలెంట్ ఉంది అనేది ఒక 20-30 డేస్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు సార్. చేసిన తర్వాతనే మనల్ని అపాయింట్ చేసుకుంటారు సార్ మేడం వాళ్ళు. తర్వాత అట్లా కూడా అడుగుతారు, మీకు వచ్చా రాదా, మాకు సర్టిఫికేట్స్ ఉన్నాయా లేవా అన్నీ ప్రతి ఒక్కటి చూస్తారు సార్ మేడం వాళ్ళు. చూసాకనే మమ్మల్ని అపాయింట్ చేసుకుంటారు.
సాలరీస్ కూడా ఇప్పుడు
కిషన్ రెడ్డి సార్ నుంచే వస్తుంది సార్ మాకు, ఏం లేదు సార్, కిషన్ రెడ్డి సారే ఇస్తారు మాకు సాలరీస్ కూడా, కిషన్ రెడ్డి సారే ఇస్తారు.
గవర్నమెంట్ నుంచి ఏముంది? అయితే చాలా మంది బయట ఏమంటారు అంటే కిషన్ రెడ్డి ఏం చేసిండు ఏం చేసిండు అని ఒక పెద్ద టాక్ నడుస్తుంది.
అది సార్ మీద రూమర్స్ సార్ అవన్నీ. సార్ ఎంత చేసిరో ఇక్కడ ఉన్న మహిళలను అడిగితే తెలుస్తుంది సార్ మీకే. ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళే చెప్తారు. వాళ్ళ నోటితో ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఏమంటారు పార్లర్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మళ్ళీ మిషన్లు పెట్టుకున్న వాళ్ళు, సెటిల్ అయిన వాళ్ళని కూడా మేము చూపిస్తాం సార్ మీకు.
బయట సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారా?
చూపించమంటే వాళ్ళని కూడా డైరెక్ట్ ఇప్పుడు విజిట్ చేసినా చేయొచ్చు మీరు వాళ్ళని.
చాలా మంది సెటిల్ అయ్యారు.
చాలా మంది సెటిల్ అయ్యారు సార్. దీంతో లోన్ కూడా వస్తుంది సార్ వాళ్ళకి. ఇప్పుడు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత లోన్ వస్తుంది, లోన్ వచ్చిన ముద్రా లోన్ వస్తుంది అనమాట.
ఎంత ముద్రలోనా?
దాంతో వాళ్ళు ఎంతో కొంత ఉపాధి పొంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇప్పుడు ఫ్యామిలీకి సహాయం చేస్తున్నారు సార్ చాలా మంది. చిన్న చిన్న జాబ్స్ ఉన్న వాళ్ళు హస్బెండ్స్ ఉంటారు సార్, వాళ్ళు ఏమైనా చేసుకొని వాళ్ళది వాళ్ళు సంపాదించుకోవాలి కదా. అట్లా చాలా మంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డ వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఇక్కడ నేర్చుకొని పార్లర్లో జాబ్స్ సొంతంగా పెట్టుకున్న వాళ్ళు అట్లా చాలా మంది ఉన్నారు సార్.
ఇది కొత్త ప్రపంచం ఇది.
మాకు కొత్త ప్రపంచం, మాకు ఇక్కడికి వస్తే ఆనందంగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇంతమంది మధ్యలో మేము ఉంటాము, వాళ్ళు మా ఫ్యామిలీ లాగానే ఉంటారు సేమ్. ఏదున్నా వాళ్ళు మాతో షేర్ చేసుకుంటారు, లేదంటే వాళ్ళకి అంత బాధ వస్తే మేడం వాళ్ళతో షేర్ చేస్తారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ని కనుక్కుంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది సార్ అన్నీ కూడా.
కౌన్సిలింగ్ సెంటర్ లాగా కూడా
కౌన్సిలింగ్ సెంటర్ లాగా కూడా ఉంటుంది సార్. చాలా అంటే బ్యాక్ సపోర్ట్ చాలా ఉంటుంది సార్, మంచిగా ఉంటుంది.
Thank you.